హలో ఫ్రెండ్స్, నేను Rajiv. Pawan Kalyan versus Prakash Raj. ఈ మ్యాటర్లోకి ఎంటర్ అయింది ఎవరు? ప్రకాష్ రాజ్. పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా తన బాధ్యతలు తాను నిర్వర్తిస్తూ, ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానంకి సంబంధించినటువంటి లడ్డు విషయంలో పవన్ కళ్యాణ్ గారు చాలా ఆవేదన చెంది ఆయన చేసిన కామెంట్స్ ఏదైతే సనాతన ధర్మానికి సంబంధించినటువంటి ఒక బోర్డు ఒకటి నేషనల్ వైడ్గా ఏర్పాటు చేయాలి అనే విధంగా ఆయన ఒక ట్వీట్ చేశాడు. అది ఎందుకు చేయాల్సి వచ్చిందంటే, తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి ఆ బోర్డులో అందరూ హిందువులే ఉంటారు. కానీ అదేంటో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చినటువంటి తర్వాత కొద్దిమంది క్రైస్తవులను కూడా ఆ బోర్డులో పెట్టారు. సో ఆ విధంగా పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మాన్ని, హిందూ ధర్మాన్ని సర్వనాశనం చేస్తున్నారనే విధంగా ఒక కామెంట్ చేయడం జరిగింది. దానికి దేశంలో ఎవరు రియాక్ట్ అవ్వలేదు, కానీ ప్రకాష్ రాజ్ రియాక్ట్ అయ్యారు. రియాక్ట్ అయ్యి పవన్ కళ్యాణ్ గారు, ఇది ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఇష్యూ, మీరు ఏదైనా ఉంటే అక్కడక్కడనే చూసుకోండి, ఇది నేషనల్ వైడ్ చేయకండి, దేశంలో చాలా సమస్యలు ఉన్నాయి, మళ్ళీ కొత్తగా ఈ సమస్య తీసుకురాకండి అనే విధంగా ఆయన కామెంట్ చేస్తూ, కేంద్రంలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి మిత్రులు అంటే మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ, ఇప్పుడు జనసేన అలాగే బీజేపీ అలయన్స్లో ఉంది కాబట్టి మిత్రపక్షం కాబట్టి కాబట్టి వీళ్ళని టార్గెట్ చేస్తూ మీ మిత్రులకు కూడా చెప్పండి అనే విధంగా జస్ట్ ఆస్కింగ్ అంటూ ఒక హ్యాష్ ట్యాగ్ కూడా ఇచ్చాడు. అయితే ఇదే విషయంపై పవన్ కళ్యాణ్ గారు మొన్న విజయవాడ వెళ్ళినప్పుడు దుర్గా టెంపుల్ దగ్గర కామెంట్ చేయడం జరిగింది ప్రకాష్ రాజ్ గారిని ఉద్దేశించి. దానికి వెంటనే ప్రకాష్ రాజ్ మళ్ళీ నా ట్వీట్ను సరిగ్గా అర్థం చేసుకోలేదు, ఒక్కసారి మళ్ళీ అర్థం చేసుకోండి, మీ మిత్రులు కూడా అర్థమయ్యేలా ఒకసారి చెప్పండి అనే విధంగా మళ్ళీ జస్ట్ ఆస్కింగ్ అని మళ్ళీ ఒక వీడియో పెట్టాడు. ఆ తర్వాత వరుసగా ఇక ట్వీట్లు వేస్తూనే ఉన్నాడు. అందులో ఒక ట్వీట్ ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు కార్తీని ఉద్దేశించి ఒక కామెంట్ చేశాడు. ఎక్కడ పేరు చెప్పలేదు, కాకపోతే ఏంటంటే కార్తీకి సంబంధించినటువంటి ఒక సినిమా ఈవెంట్లో యాంకర్ అత్యుత్సాహంతో లడ్డూ కావాలా నాయన అని అడిగినప్పుడు ఆయన పాపం ఇది సెన్సిటివ్ ఇష్యూ, దాని గురించి నేను మాట్లాడలేను అన్నాడు. ఆయన దగ్గర ఆయనది వాస్తవానికి ఇందులో ఆయన పెద్దగా తప్పులేదు, కానీ అక్కడ పక్కనున్న వాళ్ళందరూ పెళ్ళమని నవ్వేశారు. నవ్వేసరికి ఆ వీడియో చూసే వాళ్ళకు కూడా అనిపిస్తుంది, అరే ఆ లడ్డు అనగానే ఆయన ఈ సెన్సిటివ్ ఇష్యూ అనగానే వెనుక వాళ్ళు నవ్వేసరికి మనకు కూడా చాలా ఇబ్బందిగా గిల్టీగా అనిపిస్తుంటుంది. అదే విషయాన్ని పవన్ కళ్యాణ్ గారు ఆ ప్రెస్ మీట్లో మాట్లాడారు. సినిమా వాళ్ళు కూడా ఈ విషయాన్ని, ఇది చాలా సెన్సిటివ్ విషయం, దీనిపై కూడా చాలా చులకనగా మాట్లాడుతున్నారు, దయచేసి ఇలాంటివి మాట్లాడకండి, మీ సినిమాకి సంబంధించిన ఏదైనా ఉంటే మీరు మీరు చూసుకోండి, దీన్ని తీసుకురాకండి అని యాక్చువల్గా ఆయన మాట్లాడింది యాంకర్ను ఉద్దేశించి మాట్లాడారు. కానీ దానికి కార్తీ సారీ అని చెప్పేసి పెట్టాడు. పెట్టిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు వెంటనే దానికి పెద్ద ఒక పెద్ద ట్వీట్ చేశాడు, మీకు మీ మీ పొరపాటు లేకపోయినా కూడా మీరు సారీ చెప్పారు, మీ సినిమా అలాగే ఈ సినిమా యూనిట్ అందరికీ నా అభినందనలు, సినిమా బాగా ఆడాలి అని చెప్పేసి ఆయన విషెస్ కూడా చెప్పడం జరిగింది. ఆ వెంటనే ఈయన తప్పు లేకపోయినా కూడా సారీ చెప్పడం ఏంటో అని చెప్పేసి మళ్ళీ ప్రకాష్ రాజ్ ఒక ట్వీట్ వేశాడు. అది కాకుండా మళ్ళీ ఒక ట్వీట్ వేస్తూ, ప్రజల్లో భావోద్వేగాలను రెచ్చగొట్టి తద్వారా రాజకీయ లబ్ధిని సాధించడమా, లేక ప్రజల మనోభావాలు గాయపడకుండా పరిపాలన సంబంధమైన అవసరమైతే తీవ్రమైన చర్యలతో సున్నితంగా సమస్యను పరిష్కరించుకోవటమా? Just asking. ఇక మరో ట్వీట్, గెలిచే ముందు ఒక అవతారం, గెలిచిన తర్వాత ఇంకో అవతారం, ఏంటి ఈ అవాంతరం, ఎందుకు మనకి అయోమయం, ఏది నిజం? Just asking. చెయ్యని తప్పుకి సారీ చెప్పడంలో ఆనందం ఏంటో? Just asking. ఇలా ప్రకాష్ రాజ్ ఫ్రస్ట్రేషన్లో ఉండి రోజుకో ట్వీట్ వేస్తూ ఇతరులను ఇరిటేట్ చేస్తూ ఉన్నాడు. అసలు ఇక్కడ పవన్ కళ్యాణ్ మాట్లాడింది ఆంధ్రప్రదేశ్లోని తిరుమల దే తిరుపతి దేవస్థానం గురించి, ముఖ్యంగా సనాతన ధర్మం గురించి ఆయన మాట్లాడితే ఈ ప్రకాష్ రాజ్ గారికి ఎందుకు దీనిలో ఇన్వాల్వ్ అవ్వాలని అనిపించిందో తెలియదు. ఎందుకంటే తనకి ఇప్పుడు ప్రస్తుతానికైతే తనపై మీడియా ఫోకస్ లేదు. ఇట్లా పవన్ కళ్యాణ్ గారి విషయంలో ఇన్వాల్వ్ అవుతే నాకు కూడా మళ్ళీ ఇప్పుడు మీడియాలో నేను మళ్ళీ జనాల్లోకి వెళ్ళిపోతాను, మళ్ళీ రా దేశవ్యాప్తంగా నా గురించి మళ్ళీ మాట్లాడుకుంటారనే ఉద్దేశంతోనే వచ్చినట్లు కనబడుతుంది. కానీ అనవసర దాంట్లో వేలు పెట్టి గెలుక్కుంటుంది మాత్రం ప్రకాష్ రాజ్. ఇప్పుడు పెద్ద ఎత్తున ప్రకాష్ రాజ్పై నెటిజన్లు అలాగే ఈ హిందూ సమాజానికి సంబంధించిన వాళ్ళు పెద్ద ఎత్తున ఆయనను చీల్చి చెండాడుతూ ఉన్నారు. అసలు నీకు బుద్ధి ఉందా? అసలు నీకు సంబంధం ఏంటి? ప్రపంచంలో ఎవడు కూడా దీనిలో ఇన్వాల్వ్ అవ్వట్లేదు, నువ్వు ఎందుకు ఒక్కడివి ఎందుకు ఇన్వాల్వ్ అవుతావు? నీకు ఏంటి సంబంధం? ఒక సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన ఒక వ్యక్తి ఒక మంచి పొజిషన్లో ఉన్నాడు, ఒక సనాతన ధర్మం గురించి పోరాటం చేస్తూ ఉంటే ఇవాళ దేశవ్యాప్తంగా ఆయనకు జై కొడతా ఉన్నారు. ఇవాళ నేషనల్ వైడ్గా పవన్ కళ్యాణ్ గారి పేరు మారు మ్రోగిపోతుంది. ఎవరు ఈ సౌత్ ఇండియన్, ఎవరు ఈ పవన్ కళ్యాణ్? మారుమూల గ్రామాల్లో ఉన్న వ్యక్తులు కూడా, అంటే హిందూ ధర్మాన్ని పాటించే వాళ్ళు, సనాతన ధర్మం పట్ల మక్కువ చూపే వాళ్ళు ఎవరు ఈ పవన్ కళ్యాణ్ అంటూ వాళ్ళ పెద్ద ఎత్తున ఆయన గురించి మాట్లాడుకుంటున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా నేషనల్ మీడియాలోని నేషనల్ మీడియాలో ప్రముఖ యూట్యూబర్స్ కూడా పవన్ కళ్యాణ్ గారి గురించి ఇవాళ చెప్తున్నారు, ఆయన గొప్పతనం గురించి గొప్పతనం గురించి మాట్లాడుతున్నారు. అంటే మీరు అర్థం చేసుకోండి. అందుకే ఈ ప్రకాష్ రాజ్ లాంటి వాళ్ళు సందులో సడేమియగా దూరిపోయి పవన్ కళ్యాణ్ గారిని గెలికి ఆ ద్వారా పేరు సంపాదించుకుందామనే ఒక కకృతితో చేస్తున్న పనులే తప్పితే ఇంకేమైనా ఉందా?